హలో విశ్వం ఎవరి కోసం నా తమ్ముడిని చంపావు ఆ పాప నా దగ్గర ఉంది ఫిట్నెస్ కోసం ఫోటో పంపించాను చూసుకో నీకు లొకేషన్ షేర్ చేశాను పాప సేఫ్గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి వీటికి ఎలా దొరికిపోయారు దిస్ ఫోన్ ఎన్క్రిప్టెడ్ కమిషనర్ ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్ గా చంపావు నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి పేర్ ఇస్ మై ఆర్టీ నన్ను చంపాలని కసిగా ఉంది రైట్ షాకింగ్ న్యూస్ నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు వాడి ఉన్నాళ్ళు మిమ్మల్ని నమ్మించాడు నిజానికి నీ కొడుకుని చంపింది వీడే పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు అలాంటిది నా బిడ్డను చంపాడంటే

నీకు ఆప్షన్ ఇస్తున్నా ఇట్స్ ఆపర్చునిటీ టేక్ ద నైఫ్ వీణ్ణి చంపే పాపను వదిలేస్తాను నా వల్ల కాదు సార్

వాడిని చంపితే పాపను వదిలేస్తానంటే ఎలా నమ్మేవరా వాడొక ఫూల్ నమ్మాడు నువ్వెలా నమ్మావు యువర్ ఆర్ ఒక ఆప్ వై ఆర్ యూ లాఫింగ్ ప్లీజ్ ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం ఐఎమ్ నాట్ ఎ ట్రైటర్ ఐ ఎమ్ ఎ సోల్జర్ Still alive. I'll just finish him. No, no. no. i, I want to Dolly? Guard Y16. Cut the guard. Get the help. Keep my chesty. Dispatch me. Pump Okay, sir. Chapon Vishwam. Good news. Kartik Brathke on We've just recorded him. Thank you, omsi I need your backup. I'll send the location. Kartik. <laughs> నేను నా ట్రాప్ లో ను పడ్డా నీతో పార్క్ ఏం చేస్తూ టైంకి ఏం చేశాను అండర్ ది గ్రేట్ ఇండియన్ యాంటీ టెరరిస్ట్ ఆర్గనైజేషన్ వన్స్ హంట్ బిగిన్ చేస్తే రూట్ లెవెల్ నుంచి లేపేస్తాం మనుషులు స్ప్రెడ్ అయి ఉన్నారు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో ఎవరికి తెలియదు ఇన్నోసెంట్ పీపుల్ ని స్టూడెంట్స్ ని మేనిపులేట్ చేసి ని సైనింగ్ గా మార్చుకున్నాం ఈ ల్యాప్టాప్ లో ని లిస్ట్ మొత్తం ఉంది జస్ట్ వన్ డే ఎన్ఏ వీళ్ళందరిని ట్రేస్ చేసి పట్టుకుంటుంది యువర్ మిషన్ విల్ బి ఫినిష్డ్ ఇంపాసిబుల్ పాస్వర్డ్ చెప్పను ఇట్స్ క్రాక్డ్ జలాలుద్దన్ కురేషి వీ ఆర్ ఫార్ అడ్వాన్స్‌డ్ నితి రాడికలైజేషన్ అయితే మాది ఎరాడికేషన్ నికును వేసుకున్న బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ నా పేరెంట్స్ ఇన్ చంపెన్ డైరెక్ట్ గా నాకే చెప్పటం టెర్రరిస్ట్ కంటే డేంజర్ సార్ ఈ సాటిస్ లైఫ్ లో మళ్ళీ బయటకు రావద్దు రే దీక్షిత్ లో వైట్ డ్రెస్ వేసుకుని ఎలుగు లేక ఊరు నేను బయటకు వచ్చాక ఉంటాతరా నీకు నువ్వు చేయలేదు సార్ చేయలేదు జైల్లో నీ సాటిజం చూపించడానికి నేనున్నాను తాగనికి మందు ఉండదు ఏడు సేవలే డబ్బులు పడతే అన్ని పోలీసు వాళ్ళ ఆళ్ళ ధర పెడతాను చూసారా సార్ డిపార్ట్మెంట్ గురించి అంత సీట్ గా మాట్లాడుతున్నాడు వీలైతే ఉరిసిక్స్ చేశాను సార్ మా లాయర్ గారి తో మాట నిన్ను కూడా పట్టుపోతాను రాత్రి ఎవరు అంటున్నాడు ఇంత గీతనెవరు చెప్పుకో చూద్దాం రమేష్ అన్నయ్య ఎగ్జాక్ట్లీ ఫ్యామిలీతో వచ్చాడు సో క్యూట్ సారీ అన్నయ్య రాత్రి డ్రామా వల్ల సడన్ గా గుర్తుపెట్టలేకపోయాను డ్రామా అంటే గుర్తొచ్చింది అబ్బు అమ్మ ఇక్కడ